రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు కీలక మలుపులు తిరుగుతోంది. తాజాగా మునుగోడు ఉప ఎన్నికలో డబ్బు సరఫరాలో పోలీసు అధికారుల పాత్రపై దర్యాప్తు బృందానికి ఆధారాలు లభ్యమైనట్లు సమాచారం. ఈ వ్యవహారంలో ఓ ఐపీఎస్ అధికారి ప్రమేయంపై దర్యాప్తు బృందం కీలక సమాచారం సేకరించింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్ మూడున జరిగిన ఉప ఎన్నికలో భారాస అభ్యర్థి కోసం నిబంధనలకు విరుద్ధంగా డబ్బు సరఫరా కోసం పోలీసు అధికారుల పర్యవేక్షణలో ఫార్చ్యూనర్ వాహనం వినియోగించినట్లు వెల్లడైంది. అప్పట్లో ఆ వ్యవహారంలో ఐపీఎస్ అధికారితో పాటు ఓ డీఎస్పీ కీలకంగా వ్యవహరించినట్లు ప్రత్యేక బృందం తేల్చింది. ఫార్చ్యూనర్ వాహనానికి ఎస్కార్ట్ వ్యవహరించిన కానిస్టేబుల్ నుంచి సేకరించిన వాంగ్మూలం ఆధారంగా ఆ విషయాన్ని గుర్తించినట్లు తెలుస్తోంది. నల్గొండ టాస్క్ ఫోర్సులో పనిచేసిన కానిస్టేబుల్ అప్పటి తతంగాన్ని దర్యాప్తు బృందానికి పూసగుచ్చినట్లు వివరించారని సమాచారం. విచారణ చేస్తున్నప్పుడు మరో ఇద్దరు కానిస్టేబుళ్లు తమ వాంగ్మూలాల్లో అదే విషయం ధృవీకరించారు. అప్పట్లో పోలీసు శాఖలో అత్యున్నత స్థాయిలో కీలకంగా వ్యవహరించిన సీనియర్ ఉన్నతాధికారి ఒకరు మౌఖికంగా ఇచ్చిన ఆదేశాలతోనే నగదు తరలింపునకు సదరు ఐపీఎస్ అధికారి తలొగ్గారని పోలీసు శాఖలో ప్రస్తుతం చర్చ జరుగుతున్నట్లు సమాచారం.